అసెంబ్లీ మీడియా పాయింట్ వద్ద మాట్లాడుతున్న బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు.
ప్రజలు ఆశించేది వాళ్ళ జీవితాల్లో వెలుగు, మార్పు, వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలకు పరిష్కారం. రాష్ట్ర ప్రజలందరూ కూడా అంటే శాసనసభ సమావేశాల సందర్భంగా అత్యంత కీలకమైనటువంటి ఘట్టం బడ్జెట్ సమావేశం. గవర్నర్ గారి ప్రసంగం అంటే రాష్ట్రంలో ఉండే నాలుగు కోట్ల పైచిలుకు ప్రజలు కూడా ఈరోజు గవర్నర్ గారి ద్వారా మా జీవితాల మార్పుకు సంబంధించినటువంటి అనేక గొప్ప దశ దిశ ప్రకటించబడుతుందనేటువంటి ఆశాభావంతో ఉన్నటువంటి ప్రజలకు నిరాశ. ఎక్కడ కూడా గడిచిన ఒక సంవత్సర కాలంగా కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో అనేక రకాలైనటువంటి ఇబ్బందుల మధ్య ప్రజలు వాళ్ళ జీవితాలను గడుపుతూ ఉన్నారు. ఈ కొనసాగుతున్నటువంటి సమస్యలకు ఎక్కడ కూడా గవర్నర్ గారి ప్రసంగంలో పరిష్కారం కనబడలేదు. ప్రభుత్వం రాసిచ్చినటువంటి దాన్ని యాజ్ it ఈస్గా చదవడం ఆనవాయితీ కావచ్చు, కానీ ఇది కాంగ్రెస్ పార్టీ కరపత్రం లాగా ఉన్నది. ఈరోజు telangana లో ఎక్కడ చూసినా కూడా మాకు సాగునీరు అందడం లేదు, మా పంటలు ఎండిపోతున్నాయి, మాకు పరిష్కారం చూపించండి. గతంలో telangana రాష్ట్ర సమితి అధికారంలో ఉన్నప్పుడు ఎండాకాలంలో కూడా మత్తలు దూకినటువంటి పరిస్థితిని చూసినాం. ఈరోజు మళ్ళీ పది సంవత్సరాల తర్వాత కళ్ళ ముందు పంటలు ఎండిపోతున్నటువంటి దయనీయ స్థితి కొనసాగుతూ ఉంటే గవర్నర్ గారి ప్రసంగంలో ఎక్కడ ఈ రైతులను ఆదుకుంటాం, పంటల దయనీయ పరిస్థితి ఈ విధంగా ఉంది అనేటువంటి మాట ఒక్క చోట కూడా లేదు. వాళ్ళు చేయనటువంటి పనులు చేసినట్టు బ్రహ్మాండంగా ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉన్నట్టు భ్రమింపజేసేటువంటి ప్రయత్నం చేసింది. మనందరికీ కూడా తెలుసు, రుణమాఫీ విషయంలో మొదట్లో ప్రభుత్వం చెప్పినటువంటి మాట దాదాపు నలభై వేల కోట్ల రూపాయలు రైతాంగానికి అందించి మేము రుణమాఫీ చేస్తామన్నారు. ఈరోజు కూడా ఏ గ్రామానికి వెళ్ళినా రుణమాఫీ జరగనటువంటి రైతులు ప్రజలు మాకు వచ్చి నివేదిస్తూ ఉన్నారు. మరి ఇప్పటి వరకు చేసింది ఎంత, ఇంకా చేయాల్సింది ఎంత అనేటువంటి విషయంలో కూడా స్పష్టత లేదు. సన్నవడ్లు కొనమంటున్నారు. సన్నవడ్లు గ్రామాలలో పోతే మేము ప్రభుత్వం మా దగ్గర నుండి వడ్లు సేకరించినా ఇప్పటి వరకు డబ్బులు రాలేదనేటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది. ఆరోగ్యం బాగలేక వైద్య ఆసుపత్రులకు పోతే వాళ్ళ పరిస్థితి దయనీయంగా ఉంది. గురుకులాల్లో పరిస్థితి ఏమాత్రం మెరుగ్గా లేదు. ఈరోజు వారు ఏమంటారు, గవర్నర్ గారి ప్రసంగంలో మహిళల గేమ్ చేంజర్ అట.
ఈ మహాలక్ష్మి పథకం. అసలు మహాలక్ష్మి పథకంలో అత్యంత కీలకమైనటువంటి పథకం మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వడం. దాని ఊసే లేకుండా సంవత్సర కాలంగా వాళ్ళు చెప్పినటువంటి మేనిఫెస్టో పదిహేను మాసాలు ముగుస్తున్నటువంటి సమయంలో వాళ్ళకి ఎలాంటి సహకారం అందించకుండా వాళ్ళ జీవితాల్లో ఏదో గొప్ప మార్పు జరిగిన.